Friends, welcome to మన RATNAM competitive channel. DLSC ఈ DSC ఆలస్యం, అలాగే పోస్టులు అయితే కనుక పెరుగుతాయని నేను మీకు ముందు నుంచి చెప్తున్నా. సో ఇక్కడ DSC యొక్క మనకి స్కూల్స్లో సర్దుబాటు ప్రక్రియలో చాలా రకరకాల మరి కొత్త మార్గదర్శకాలను కూడా ప్రభుత్వం ఏర్పాటు చేసింది. అవన్నీ ఈ మార్గదర్శకాలని ఉపాధ్యాయులతో చర్చించాలి. సో ఉపాధ్యాయులతో చర్చించాలని పిలిచినప్పుడు పాత మార్గదర్శకాలని మరలా వాటిని రీప్రింట్ చేసి ఇచ్చారు. సో ఉపాధ్యాయ సంఘ నేతలు కూడా మరి పాతవే మా కొత్తవే కావాలని వారిని అడిగినప్పుడు ఉపాధ్యాయుల యొక్క వారు చెప్పినటువంటి విధానంలోనికి ఇక్కడ సర్దుబాటు ప్రక్రియ అనేది జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి. సో DSC అభ్యర్థులు దయచేసి మీరు మీ యొక్క ప్రిపరేషన్ని ఎవరూ ఆపకండి. మీ ప్రిపరేషన్ విషయంలో మాత్రం ఖచ్చితంగా అనుకున్నది సాధించాలి అంటే ప్రిపరేషన్ని మీరు ప్రతి ఒక్కరూ మీరు కొనసాగించండి. సో ఎవరైతే చక్కగా సొంతంగా ఒక మెంటర్ పెట్టుకుని సో తెలుగు అకాడమీ పుస్తకాలను బేస్ చేసుకుని టెక్స్ట్ పుస్తకాలన్నీ చక్కగా చదువుతారో కొంచెం లేట్ అయినా కానీ 100కి 100% అయితే వీరు ఉద్యోగాల్లో జాయిన్ అవుతారండి. నేను ఈ రోజు నుంచి కూడా మన యొక్క RATNAM competitive channel so చాలామందికి నేను చెప్పాను, ఈరోజు కేవలం ఈ యొక్క సోమవారం నుండి శనివారం వరకు దాదాపుగా అటు టెట్కి మరియు డిఎస్సికి, టెట్కి మరియు డిఎస్సికి కలిపే నేను ప్రాక్టీస్ పెడుతున్నానండి చాలా అద్భుతంగా. సో నాకు మీ గైడెన్స్లోనూ నీకు టెట్ కూడా DSC రెండు కూడా నేను ప్రిపేర్ అవుతున్నాను సార్ అంటే క్రింద డిస్క్రిప్షన్లో నంబర్ ఉంది, వాట్సాప్ నంబర్, మెసేజ్ పెట్టండి. చక్కగా అద్భుతమైనటువంటి మీరు తెలుగు, ఇంగ్లీష్ కావచ్చు. సో అలాగే ఒక్క 2 రోజుల్లో ఇంగ్లీష్ SA book కూడా విడుదలవుతుందండి. సో నాకు ప్రాక్టీస్ మెటీరియల్ కావాలి సార్ అనుకుంటేనండి. ఓకే, ఇక్కడ మీరు చూడండి, 14వ తారీఖు వరకు కూడా సర్దుబాటు ప్రక్రియ అంటే రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలలు ఉపాధ్యాయులకు ఇక్కడ పని సర్దుబాటు బదిలీలపై ప్రభుత్వం కొత్త మార్గదర్శకాలను ఆదివారం విడుదల చేసింది. ఈ మేరకు పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ విజయ్ విజయ రామరాజు ఉత్తర్వులు జారీ చేశారు. ఉపాధ్యాయ సంఘాల అభిప్రాయాలు తీసుకున్న తర్వాత నూతన మార్గదర్శకాలను రూపొందించినట్లు ఈ ఉత్తర్వులో పేర్కొన్నారు. సర్దుబాటు ప్రక్రియ సోమవారం నుంచి ఈ నెల 14వ తేదీ వరకు చేయాలని ఆదేశించారు. కానీ ఇక్కడ రెండు రకాలుగా చేయాలన్నారండి. రెండు రకాలు. మీరు ఇది చదవగలిగితే చాలా స్పష్టంగా ఉంటుంది. ఒకే సబ్జెక్టుకు సంబంధించిన అన్ని మేనేజ్మెంట్లు పాఠశాలల ఆధారంగా సబ్జెక్ట్ టీచర్లు అంటే ఇక్కడ SA, SGTలు సర్దుబాటు చేయాలి. మిగులు స్కూల్ అసిస్టెంట్ ఇతర సబ్జెక్టుల ప్రకారం వారి మెథడాలజీల మేరకు సర్దుబాటు చేయాలి. అంటే ఇక్కడ మెథడాలజీ, సో ఏదైతే మెథడాలజీ ఉందో అదే కీలకమండి. చాలామంది అభ్యర్థులు ఇప్పటికీ కూడా మెథడాలజీ బట్టే కదా మెథడాలజీ. సో నువ్వు బీఈడీలో ఎంచుకున్నటువంటి మెథడాలజీ ఏదైతే ఉందో దాని ఆధారంగానే ఇక్కడ ప్రభుత్వ ఉపాధ్యాయులకు సర్దుబాటు ప్రక్రియ అనేది కూడా జరుగుతూ ఉంది. అర్హత గల మిగులు SGTలు సంబంధించిన డిగ్రీ, బీఈడి మెథడాలజీ ప్రామాణికంగా తీసుకుని ప్రీ హై స్కూల్, హై స్కూల్లో సర్దుబాటు చేస్తారు. చూసారా ఎంత స్పష్టంగా చెప్తున్నారండి. సో అభ్యర్థులు ఇప్పటికైనా ప్రతి ఒక్కరు కూడా మీరు తెలుసుకోండి. ప్రభుత్వం మిగులు మిగులు అని అంటా ఉంది పాఠశాల విద్యాశాఖ.